సాంస్కృతిక వారసత్వ సంపదకు ప్రతీకగా నిలిచిన శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో ప్రదర్శనలు నిర్వహించుకోదలిచిన కళా, సాంస్కృతిక సంస్థలకు 10,000 అద్దెకే ఇచ్చేందుకు నగరపాలక సంస్థ కమిషనర్ దినేష్ కుమార్ అంగీకరించారు. ఈ మేరకు 2 రోజుల క్రితం ఏర్పడిన తమ కమిటీ సభ్యులు మంగళవారం నగరపాలక సంస్థ కమిషనర్ కె దినేష్ కుమార్ ను కలిసి చర్చించారు. ఈ విషయాన్ని బుధవారం స్థానిక ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కమిటీ ఆర్గనైజర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మరియు కన్వీనర్ విఎస్ఎస్ కృష్ణ కుమార్లు వెల్లడించారు. రిజిస్ట్రేషన్ పొందిన కళా, సాంస్కృతిక సంస్థల జాబితా అందజేస్తే తనకు అనుగుణంగా 10,000కు కళా ప్రదర్శనలు నిర్వహించేందుకు వీలుగా కమిషనర్ కి వివరాలు ఇస్తామని చెప్పారు. ఆనం కళా కేంద్రానికి నిర్ణయించిన అద్దె 50,000 భారం కావడం మూలంగా నాటక, కళారంగ సంస్థలు తమ కళా ప్రదర్శనలు ఇచ్చేందుకు ఇబ్బందిగా పడిన పరిస్థితులను కమిషనర్ అర్థం చేసుకుని కళా సంస్థలకు 10,000 అద్దెకే కళా కేంద్రాన్ని ఇచ్చేందుకు అంగీకరించారని ఆయన వివరించారు.
దాని మీద రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. దానికి నగరంలోని ప్రముఖులందరూ కూడా వచ్చారు. అందులో అక్కడ అంటే అందరూ సమానమైన ఉద్దేశంతో ఒక 24 మందితోటి కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మన కృష్ణకుమార్ గారిని దానికి కన్వీనర్గా పెట్టారు. మిగతా వాళ్ళందరూ మెంబర్సే. మద్దూరు శివసుబ్బారావు గారు లీగల్ అడ్వైజరే ఉంటారు. ఏ ప్రాబ్లం వచ్చినా ఏమైనా జనరల్గా దీన్ని ఆర్గనైజ్ చేయడానికి నేను ఆర్గనైజర్గా పెట్టడం జరిగింది. ఇప్పుడు కొన్ని డీటెయిల్స్ మన కృష్ణకుమార్ గారు నిన్న కమిషనర్ గారిని వెళ్ళి కలిసి సుదీర్ఘంగా గంట సేపు చర్చించడం జరిగింది. ఆ విషయాల గురించి మన కన్వీనర్ అయినటువంటి కృష్ణకుమార్ గారు చెప్తారు. ఆ తర్వాత నేను కూడా కొన్ని విషయాలు
సాయంత్రం పూట కళా ప్రదర్శనలకి ఉచితంగా ఇవ్వడానికి నిర్ణయించారు. సుబ్రహ్మణ్య మైదానంలో ఇప్పుడు కట్టిన నూతన వేదిక మీద, సుబ్రహ్మణ్య మైదానంలో ఉన్న గరికపాటి రాజారావు కళా వేదిక మీద సాంస్కృతిక ప్రదర్శనలు ఉచితంగా వేసుకోవడానికి అనుమతించారు. దానికి సంబంధించి కూడా రిజిస్టర్డ్ బాడీస్ అంటే అవి కూడా నమోదైన సంస్థలు ఏమైనా ఉంటే అక్కడ ఉచితంగా తీసుకోవచ్చు. ఫెసిలిటీస్ మనకు తెలుసు కదా, ఇప్పుడు మోడర్న్ ఫెసిలిటీస్ అక్కడ లైటింగ్ వ్యవస్థ అవన్నీ పెట్టారు. దీన్ని ఏం కావాలని చూసుకోవచ్చు. అంటే ఏంటంటే తగిన మొడాలిటీస్ తోటి, అంటే ఎవరికి ఇబ్బంది లేని వ్యవస్థతోటి వస్తే సానుకూలంగా స్పందిస్తామని చెప్పడం జరిగింది. ఈ విషయాలు ముందుగా పంచుకుంటూ దీనికి సంబంధించిన బాడీస్ వీటికి చేస్తూ అదొకటి. ఇంకొక విషయం, సారథి ఒక విషయాన్ని ప్రస్తావించినప్పుడు కోటిలింగాల ఘాట్లో చాలా విస్తృతంగా ఏర్పాట్లు చేసి పుష్కరాల టైంలో మళ్ళీ దాన్ని అలా వదిలేశారు, ఏం లేకుండా చేసేసారు.
నేను చెప్తాను.
ఆ ఘాట్ అంతా అంధకారంగా బందరుగా అయిపోయింది. స్ట్రీట్లు అవి ఓళ్ళలో జనాలు ఒంటిగంట కూడా అక్కడికి వస్తే బాగుంటుంది కదా అన్నప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి, కానీ అక్కడ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రధానంగా ఒకటి సెక్యూరిటీ ప్రాబ్లము. సాయంత్రం అయ్యేటప్పటికి అక్కడ ఉన్న పరిస్థితుల గురించి అక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం అవుతుంది. రెండోది ఏంటంటే విశాలమైన మార్గం లేకపోవడం, చేరుకోవడానికి ఇరుకైన ప్రదేశం వల్ల అదొకటి నిజంగా ఒక పెద్ద కాంగ్రిగేషన్ వస్తే ఇబ్బంది అవుతుంది. ఈ రెండు సమస్యలు చెప్పారు. అయితే దానికంటే కూడా ఇంకొక ప్రతిపాదన ఏమని వచ్చిందంటే, ప్రతిరోజు ఉండే మార్కెట్ సెక్యూరిటీ ప్రాబ్లమ్ కాకుండా మనకి సిటీల్లో పూర్వం పల్లెటూళ్ళలో మనకు మా ఊళ్ళలోనూ మీ ఊళ్ళలో మీకు తెలుసుంటుంది, వారాంతం సంతలోనే ఉంటాయి. దాన్ని హైదరాబాద్ సిటీలో జుమ్మేరాత్ బజార్ ఉంటాయి. జుమ్మేరాత్ అంటే ఆదివారం, గురువారం అని, గురువారం అని జుమ్మా అంటారు. జుమ్మేరాత్ బజార్ అంటే గురువారం రాత్రి ఉండే సంత అని అర్థం. ఆ మాదిరిగా వారానికి ఒకసారి పెడితే సంతలో దుకాణాలు పెడుతూ ఉంటారు, మళ్ళీ పట్టుకుపోతారు, అక్కడ ఏం ఉంచారు కాబట్టి సెక్యూరిటీ ప్రాబ్లం ఉండదు. అటువంటి సెక్యూరిటీ ప్రాబ్లం లేకుండా ఉండడం అనేది అది ఒకటి. ఆ విషయం కూడా సెక్యూరిటీ ప్రాబ్లం లేకుండా, మళ్ళీ రెండోది ఏంటంటే ఇబ్బంది లేకుండా ఉండడం కోసం అది ఒకటి చేసే ప్రయత్నం చేయాలని సార్ మంచి ప్రతిపాదన చేశాడు. అది ఆ ప్రతిపాదన ఇది కాకుండా రేవుల్లో ఉన్న పరిస్థితులు రీత్యా చూస్తే వెంటనే దాన్ని రేవులను శుభ్రం చేయాల్సిన అవసరం ఉందంటే దాన్ని కమిషనర్ గారు అంగీకరించి నేను వెంటనే మెటీరియల్ దాని ఖర్చు నేను అంతా మేము భరిస్తాము, కాకపోతే అది డిపార్ట్మెంట్లో ఎడ్యుకేషన్ చేస్తే ఎక్కువ ఖర్చు పెడతారు తప్ప ఫలితం ఉండదు, మీరు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మీరు పర్యవేక్షణ చేసి మీరు చేయిస్తాను అనుకుంటే తగిన ఏర్పాట్లు చేస్తానని అన్నారు. దాన్ని మళ్ళీ వెంటనే తోట సుబ్బారావు గారు ఆ ప్రాంతాలతో పరిచయం ఉండి రేవుల నిర్మాణంలోనూ రేవుల్లో ఉండే పరిస్థితులను బాగా క్షుణ్ణంగా అధ్యయనం చేస్తున్న తోట సుబ్బారావు గారితో మాట్లాడడం జరిగింది. రాత్రి మాట్లాడితే సుబ్బారావు కూడా మనందరం కలిసి వెళ్ళి ఒకసారి చూసి అక్కడ పరిస్థితులు చూద్దామని. సుబ్బారావు గారి వెర్షన్ ఏంటంటే అక్కడ ఉండిపోయిన డెబ్రిస్ ఇవన్నీ కూడా వరదల్లో మాత్రమే కొట్టుకుపోగలవు కూడా మనం ఎంత చేసినా ఫలితం ఉండదేమో అనే అనుమానం సుబ్బారావు గారు చెప్పారు.
78లో అది అక్కడ సొరంగం బయటపడినప్పుడు అదేవిధంగా
స్కూల్ నుంచి డిగ్రీ కాలేజీ వరకు అందరూ కూడా చూడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి గ్రంథాలయంలో ఉన్నటువంటి మరి తాళపత్ర గ్రంథాలు అవి ఇప్పుడు ఎక్కడ కనపడట్లేదు, అక్కడ అన్ని ఉన్నాయి. అలాగే ఇవన్నీ కూడా మరి ఆర్ట్కి చాలా వాల్యుబుల్ అయినటువంటి ఆర్ట్స్ అన్ని కూడా దీంట్లో ఉన్నాయి. కాబట్టి అక్కడ మనం ప్రతి పిల్లలు ఎవరైనా సరే ఆ మూడు చూడటానికి మినిమం వాళ్ళని లాస్ట్ టైం ఇస్రో ప్రోగ్రామ్ పెట్టినప్పుడు బస్సులు అరేంజ్ చేసి అందరినీ తీసుకొచ్చి ఆనం కళా కేంద్రంలో ఇస్రో ప్రోగ్రామ్ చూపించడం జరిగింది. అలాగే పిల్లలు ఎవరైనా సరే రాజమండ్రి ఏ స్కూల్ నుంచి అయినా సరే, గవర్నమెంట్ స్కూల్ అవ్వండి, ప్రైవేట్ స్కూల్ అవ్వండి, వాళ్ళకి బస్సులు కావాలంటే బస్సులు ప్రొవైడ్ చేసి వాళ్ళు తీసుకొచ్చి ఈ దామెర్ల ఆర్ట్ గ్యాలరీ, నేదునూరి ఈ గ్రంథాలయం, అలాగే గౌతమి గ్రంథాలయం, ఈ మూడు కూడా చూపించి మళ్ళీ పిల్లల్ని అలా స్కూల్ దగ్గరికి పంపించడం కూడా జరుగుతుంది. అది త్వరలోనే దాని మీద ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే నెలకు ఒకసారి ఈ ఆర్ట్ గ్యాలరీ దగ్గర పిల్లలకి కాంపిటీషన్స్ పెట్టి ఆర్ట్స్ మీద మొన్న కాంపిటీషన్ పెట్టారు మన సార్ దగ్గర, మన
బాలసుందరం.
బాల దాన్ని తరపించి పెట్టారు, దానికి 1000 మంది వచ్చారండి. అలా మనం ప్రతి నెల కూడా ఒకసారి అక్కడ ఈ ఆర్ట్స్ గ్యాలరీలో మన ఆర్ట్ గీటు దాని మీద పెట్టి వాళ్ళకి ప్రైజులు కూడా పిల్లలకి ఎంకరేజ్మెంట్ సర్టిఫికేట్లు ప్రైజులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా చేస్తాం జరుగుతుంది. అలాగే వీరేశలింగం గారి పురమందిరం మరి టౌన్ హాల్ ఉంది. గతంలో టౌన్ హాల్ అంటే ప్యాకెట్, ఇప్పుడు ఆ ప్యాకెట్ కేకెట్ లేవు లేవండి, దాని అంతా కూడా మోడర్నైజేషన్ చేసి రెనోవేషన్ చేయడం జరిగింది. దాంట్లో రెగ్యులర్గా ఇప్పుడు ఇవి జరుగుతాయండి. అంటే మన నాటకీయాలు ఏంటంటే హరిశ్చంద్ర వీటికి రిహార్సల్స్ కానీ, లేదా నాటకాలు వేయడం కానీ, లేదా హరికథ కానీ, బుర్రకథ కానీ, ఇవన్నీ కూడా ఆ మెయిన్ రోడ్లో ఉన్న వ్యాపారస్తుల చేత స్పాన్సర్ చేయించి అక్కడ అన్ని కూడా కంటిన్యూస్ గా ప్రోగ్రామ్స్ కానీ రిహార్సల్స్ కానీ జరిగేలాగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
రిహార్సల్స్
దాన్ని ఒక 2-3 రోజుల్లోనే మరి ఓపెనింగ్ కూడా జరుగుతుంది. దానికి కావాల్సినటువంటి ఫైనాన్స్ అంతా కూడా ఏమన్నా అంటే ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి కావాల్సిన ఫైనాన్స్ అంతా కూడా ఆ మెయిన్
ముట్టడించుకోవడం కూడా మనందరూ కూడా ఇందులో భాగస్వాములు అనుకుంటూ ఈ విషయాలు మీతో ముట్టడిస్తే నలుగురికి విషయాలు మంచి విషయాలు తెలుస్తాయి, ఒక మార్గం సుగమం అవుతుందనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దామని నిన్న సాయంత్రం అప్పటికప్పుడు విశ్వేశ్వరరెడ్డి గారు అనుకోవడం, అందరూ ఉండడం, దాంతో ఇలా మనం సమావేశమయ్యాం. ప్రధానంగా ఆ రోజు చర్చించిన అంశాలు మీ అందరికీ తెలుసు. వాటిలో ఫలితాలు వచ్చినవి అని అనుకున్నవి నిన్న సాయంత్రం టికే రెడ్డి గారు ఈ బృందం మేము అందరం కలిసి కమిషనర్ గారిని కలిసి ఈ సబ్జెక్టులు డిస్కస్ చేయడం జరిగింది. అందులో ప్రధానంగా ప్రస్తావించిన విషయాల్లో ముఖ్యంగా రాజమహేంద్రవరం శ్రీ వెంకటేశ్వర ఆనంద కళాకేంద్రం. శ్రీ వెంకటేశ్వర ఆనంద కళాకేంద్రం కేవలం కళాకారులని కళల్ని ప్రోత్సహించడం కోసం పెట్టిన వ్యవస్థ ఇవాళ కళాకారులకు అందుబాటులో లేకుండా పోయింది. 50,000 అద్దెంటే కళాకారుడు భరించలేని స్థితిలో ఉంది. చేత దాన్ని అందుబాటులో తీసుకురావాలి మళ్ళీ. మీరు వారసత్వం వీటన్నిటి విషయాలు పక్కన పెడితే ముందు అసలు నడవడానికే ఇబ్బంది అయిపోయే పరిస్థితిని తీసుకురాకూడదు అని చెప్పి కోరిన వెంటనే ఆయన 50,000 బదులు కళాకారులకి, కళలకి, కళా ప్రదర్శనలకి 50,000 కాదు కదా, కేవలం 10,000కే ఇవ్వాలి అంటే ఇస్తాము, అయితే దాన్ని మొరాలిటీస్ రూపొందించండి అని చెప్పి అన్నారు. దాని గురించి కూడా ఆలోచన జరిగింది. అందుచేత 10,000 రూపాయలకి అక్కడ కళా ప్రదర్శనలు జరపడానికి వీలుగా ఒక నిర్ణయం అంటే ఒప్పుకున్నారు, అంగీకరించారు. ప్రభుత్వ ప్రతిపాదన పెట్టిన వెంటనే ఈ 10,000 కూడా ఎక్కువ అవుతుందండి, కానీ 10,000 కూడా ఈ రోజుల్లో ఉండాలి కాబట్టి ఆల్ ఫెసిలిటీ ఉన్నాయి కాబట్టి 10,000 ప్లస్ కరెంటు కట్టుకునేలాగా అని చెప్పి విశ్వేశ్వరరెడ్డి గారు ప్రతిపాదించిన వెంటనే కమిషనర్ గారు ఒప్పుకున్నారు. ఆ ఒప్పుకున్న దానికి మొడాలిటీస్ రూపొందించడానికి ఏంటంటే, ఎందుకు ఇది చెప్పాల్సి వచ్చింది అంటే, రాజమహేంద్రవరంలో రిజిస్టర్డ్ బాడీస్గా ఉన్న కళా సంస్థలు కానీ, కళాకారులు కానీ, కళా వ్యవస్థలు కానీ, కళా సంఘాలు కానీ, సొసైటీలో అది సొసైటీగా కొంతమంది రిజిస్టర్ చేసి ఉండొచ్చు, లేకపోతే సంస్థగా కొంతమంది రిజిస్టర్ చేసి ఉండొచ్చు, కల్చరల్ కౌన్సిల్గా కొంతమంది రిజిస్ట్రేషన్ చేసి ఉండొచ్చు. వీరందరూ కూడా ఒక ఈ వారాంతంలోగా, ఏమంటే వారాంతంలోగా, ఈ వారాంతంలోగా మాకు కనుక వివరాలు అందజేస్తే వాళ్ళందరినీ ఇన్కార్పొరేట్ చేసి పలానా పలానా సంస్థలు ఇక్కడ రిజిస్టర్డ్ బాడీస్గా ఉన్నాయి, పలానా పలానా కళాకారులు, లేకపోతే పలానా పలానా నాట్యాచార్యులు, ఫలానా ఫలానా సంస్థలు ఇక్కడ ఈ కల్చరల్ యాక్టివిటీస్లో జరుగుతున్నాయి అని చెప్పి ఆ కల్చరల్ సంగీతం అవ్వచ్చు, సాహిత్యం అవ్వచ్చు, కళ స్టేజ్ ప్రదర్శన నృత్య రూపం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు.
అవును.
ఇలాంటి సంస్థలందరినీ అవసరమైతే ముందు ముందు యాడ్ చేసుకోవడానికి వీలుగా ఇంకా తెలియని సంస్థలు చేయొచ్చు. కానీ ముందుగా ఇది ఆలస్యం లేకుండా జరగాలి అని అనుకుంటే, అందరికీ ప్రయోజనం సిద్ధించాలని అనుకుంటే ఈ వారాంతంలాగా మీరు ఆ వివరాలు అందజేస్తే, మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ తాలూకు వివరాలు అందజేస్తే ఆ లిస్ట్ ఒకటి రూపొందించి వారికి ఇవ్వడం జరుగుతుంది. అలాంటి వారికి కేవలం 10,000 రూపాయల అద్దెకే కళాకేంద్రాలు అందుబాటులోకి వచ్చేలాగా ప్రయత్నం జరుగుతుంది. అయితే కార్పొరేట్ సంస్థలు కానీ ప్రైవేటు
విధంగా మన భూషణ్ బాబు గారు ఇలాంటి వాళ్ళందరూ కూడా రాజమండ్రి అభివృద్ధిలో పాత్రికేయులు కూడా భాగం అనే ఒక నానుడిని వాస్తవం చేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమంలో మన రాజమండ్రి ప్రెస్ క్లబ్ తరఫున మనం కూడా భాగస్వాములు చాలా గర్వంగా ఉంది. దాంట్లో మన శ్రీరామూర్తి గారు కూడా దీంట్లో ఒక సభ్యుడిగా వారు ప్రతిపాదించడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉత్సాహంగా ఉంటే వారిని కూడా ఇందులో భాగస్వాములు చేయడం జరుగుతుంది. ఇందులో దీనికి లిమిట్ ఏమీ లేదు. ఈ కమిటీలో అందరూ కూడా ఎవరు ఏ వర్గం నుంచి వచ్చినా వారందరినీ కూడా రాజమండ్రి అభివృద్ధిని కాంక్షించే ఎవరినైనా సరే ఇందులోకి స్వాగతించడానికి ఈ కమిటీలో ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగానే ఉన్నారు. మనకి రాజమండ్రిలో ప్రధానంగా మనం ఇందాక ప్రస్తావించారు కోటిలింగాల ఘాటు. ఇది దేశంలోనే చాలా పెద్ద ఘాటు. అప్పట్లో మనకు ఉన్న రికార్డు ప్రకారం 2015లో ఇది చాలా చాలా కోట్లు ఖర్చు పెట్టి నిర్మించారు. కానీ అక్కడ స్నానం చేయడానికి ఎవరికి కూడా ఇప్పుడు అవకాశం లేదు. కోటిలింగాల ఘాటు కట్టారు కానీ పుష్కరాల తర్వాత ఆ పరిస్థితి పోయింది. ఎందుకు అలా జరిగింది అని అంటే పుష్కరాల సమయంలో ఇసుక అది వేసి శుభ్రంగా దాన్ని బాగు చేశారు. కానీ ఆ కోటిలింగాల ఘాటు కడుతున్నప్పుడు అక్కడ ఉన్న డెబ్రిస్ ఏదైతే ఘాటు కోసం ఉపయోగించిన మెటీరియల్ కానీ ఏదైతే కానీ డంప్ చేయకుండా అది గోదావరిలోనే ఉంచేశారు. ఉంచేయడం వల్ల అది సిమెంట్ గట్టి పట్టేసి అది ఊసలు, ఇనుప ఊసలు అవన్నీ కూడా అందులోనే ఉండిపోయాయి. దానివల్ల అక్కడ ఎవరైనా దిగి స్నానం చేస్తే వాళ్ళకి చాలా ప్రమాదకరంగా తయారయ్యే పరిస్థితి. దానివల్ల అక్కడ పిచ్చి మొక్కలు వేరే తప్ప ఏమీ లేదు. అక్కడ కూర్చుని చూస్తే అక్కడ చాలా దుర్భరమైన పరిస్థితి మనం గమనిస్తున్నాము.
రేపు వెళ్ళి చూద్దామండి కోటిలింగాల గట్ట.
దానికి సంబంధించి మనం ప్రతిపాదన చేస్తే కమిటీ తరఫున అందరూ ఒక ప్రతిపాదన చేస్తే కమిషనర్ గారు చాలా సానుకూలంగా స్పందించి ఉద్యోగులు అయితే ఇది ఆలస్యంగా తర్వాత అంచనాలు వేరే వేరేగా ఉంటాయి కాబట్టి ఈ కమిటీయే ఈ బాధ్యత తీసుకుంటుంది అని అనుకుంటే మ్యాన్ పవర్ కానీ టెక్నికల్ పవర్ కానీ మొత్తం టోటల్గా మేము అందుబాటులో ఇస్తాం.
రేపు వెళ్ళి చూద్దాం. వచ్చాడు సుబ్బారావు, కలిసాడు నాకు.
మీరు పర్యవేక్షణ మీరు చేస్తారు అని అంటే కమిటీ నేను డెఫినెట్గా మీకు అందుబాటులో ఇస్తామని చెప్పడం జరిగింది. దానికి కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఇతర సంస్థలకు సంబంధించిన రాజమండ్రిలో ఉన్న స్వచ్ఛంద సేవా సంస్థలు లేకపోతే ఇతర అందరూ కూడా భాగస్వామి ముందు ఒక ఎక్స్పెరిమెంట్లుగా ఇలాంటి కమిటీ వస్తే రాజమండ్రిని ఎలా సుందరంగా తీర్చిదిద్దుకోవడంలో భాగంగా కాగలము అనే ఉద్దేశంతో అది ఎక్స్పెరిమెంటల్గా ఆ కార్యక్రమాన్ని టేకప్ చేయడానికి మనం అందరం కూడా మనం మన కమిటీ అందరూ కూడా సిద్ధపడడం జరిగింది. అది ఒక వారం రోజుల్లోనే గ్రౌండ్ చేస్తానని చెప్పి కమిషనర్ గారు చెప్పడం జరిగింది.
వీరేశలింగం గారి ఆస్తుల్ని కూడా మనం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఆయన జీవితకాలం సంపాదించినంత కూడా ప్రజల కోసం దారపోసిన వ్యక్తి. ఆయన సంపాదించిన ఆస్తులన్నీ కూడా ఒక డీడ్ కూడా రాయడం జరిగింది. నేను కృష్ణకుమార్ గారికి అలాగే విశ్వేశ్వరరెడ్డి గారికి కూడా ఆ డీడ్ కాపీ ఇస్తాను, నా దగ్గర ఉంది. దాంట్లో ఎక్కడెక్కడ ఏ ఆస్తులు ఉన్నాయి, వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, దేనికి ఉపయోగించుకోవాలనేది ఆయన చాలా డీటెయిల్గా రాయడం జరిగింది. దానికి ఒక కమిటీ కూడా వేశారు. ఆ కమిటీతో సహా అన్నీ కూడా రిటర్న్గా రాసినటువంటి ఒరిజినల్ డాక్యుమెంట్ కాపీ నా దగ్గర ఉంది. దాన్ని కూడా తీసుకుని ఎక్కడెక్కడైతే అన్యాక్రాంతాలు అయిపోయి ఉన్నాయో దాని మీద కూడా శ్రద్ధ వహించి మా కమిటీ ద్వారా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆయన ఆస్తులు కూడా పరిరక్షించుకోవాల్సిన బాధ్యత. నిజంగా ఇవాళ కొన్ని వేల కోట్ల రూపాయలు ఆస్తులు అయ్యి వాటిని అన్నింటినీ కూడా మనం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఒక రాజమండ్రి.
యాక్చువల్గా నిన్న కమిషనర్ గారితో ఫైటింగ్ అని వెళ్ళింది, నా మూడంతా ఫైటింగ్ మూడ్లో వెళ్ళింది. అక్కడ ఫైటింగ్ అని వెళ్ళాం. కానీ ఆయన మేము ఊహించిన దానికంటే బాగా ప్రతి దానికి పాజిటివ్గానే స్పందించాడు ఆయన. మరి దానికి ఆయన్ని అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే 11 విషయాల మీద మేము అక్కడ గంట సేపు డిస్కస్ చేసాం ఆయనతోటి. సాధారణంగా కమిషనర్ గారు అంతసేపు ఎవరితో డిస్కషన్ చేయడు, ఇది రిప్రజెంటేషన్ ఏమైనా చూస్తానంటాడు. కానీ 11 పాయింట్ల మీద డిస్కస్ చేస్తే 11 పాయింట్లకి కూడా ఆయన పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చాడు. ఫస్ట్ ఏంటంటే ఆనం కళాకేంద్రం. ఆనం కళాకేంద్రం అనేది ప్రజల సొమ్ముతో కట్టినటువంటి కళాకేంద్రం అది. ఎందుకంటే సాంస్కృతిక రాజధానిలో సాంస్కృతిక కార్యక్రమాలు చేయడానికి ఒక మంచి హాల్ కావాలని ఆ రోజుల్లో సుబ్బారావు గారు కమిషనర్ గారు ఆ టైంలో కట్టడం జరిగింది. ఇప్పుడు దానికి 3 కోట్లు వెచ్చించి దాన్ని మోడర్నైజేషన్ అని చెప్పి చేశారు తప్ప దాంట్లో సరైన పద్ధతిలో చేయలే. ఎందుకంటే అక్కడ ఒక జనరేటర్ పెట్టారు, కరెంటు పోతే జనరేటర్ ఆన్ చేస్తారు. కానీ జనరేటర్ ఆన్ చేస్తే అక్కడ ఏసీ పనిచేయదు, ఫ్యాన్లు లేవు. ఏంటండి ఇది అసలు? ఫ్యాన్లన్నా ఉండాలి కదా, మినిమం ఫ్యాన్లు లేవు, ఏసీ జనరేటర్ మీద ఏసీ పనిచేయదు, లోపల ఉన్న జనం 1000 మంది 1200 మంది ఎలా కూర్చుంటారు, ఒక్క పోత వేసేస్తుంది కదా అని చెప్పి దాని మీద డిస్కస్ చేస్తే ఆయన చాలా పాజిటివ్గా స్పందించారు. జనరేటర్ కెపాసిటీ అన్నా పెంచి ఏసీ పనిచేసేలాగానే చేస్తాం, లేకపోతే ఫ్యాన్లు అన్నా ఇమీడియట్గా అరేంజ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
అదేవిధంగా ఆనం కళా కేంద్రం మీద స్టేజ్ మీద కర్టెన్స్ ఉండేయండి, మీరు అందరూ చూసే ఉంటారు. గతంలో నంది నాటకోత్సవాలు మనం ఎక్కువ రాజమండ్రి చేయడానికి ప్రిఫర్ చేసేవారు. ఈవేళ అక్కడ స్టేజ్ మీద ఆడ కట్టెలన్నీ తీస్తారు, 12, 13 ఉండి, అంటే ఒక సీన్ అయిన వెంటనే రెండో సీన్ ప్రిపేర్ అవడానికి ఆ కట్టెల లోపల అన్ని రెడీ చేసి ఈ కట్టెలు తీసేస్తే ఆ సీన్ వచ్చింది. అలా ఇప్పుడు అవన్నీ తీసేసి సింగిల్ స్టేజ్ చేస్తారు. మన కృష్ణకుమార్ గారు చెప్పారు, మొన్న నంది నాటకాలు వేద్దామని వచ్చి చూసి ఈ ఆనం కళా కేంద్రం పనికిరాదని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారని చెప్పి చెప్తే, ఇప్పుడు ఇమీడియట్ గా ఒక 10 లక్షలు అంత అవుతే అంత ఖర్చు పెట్టి స్టేజ్ మీద పూర్వం మోడర్నైజేషన్కి ముందు ఎలా అయితే కర్టెన్స్ ఉంటే అన్ని కూడా ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. ఇది మన సాంస్కృతిక రాజధాని. ఈ రాజధానిలో మనం ఆనం కళా కేంద్రం 50,000 కరెంటు, మన 50,000 అద్దె, 20,000 రూపాయలు కరెంట్ అంటే ఎవరు కట్టుకోలేరు అంటే మరి దానికి ఆయన ఎంత పెడతామంటే 10,000 రూపాయలు పెట్టండి, అందుకంటే ఎక్కువ కాదంటే 10,000 రూపాయలు పెట్టడానికి అంగీకరించారు. సబ్జెక్ట్ టు the condition ఏంటంటే మన కృష్ణకుమార్ గారి ఆధ్వర్యంలో కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏ అనేది ఒక నార్మ్స్ ఫిక్స్ చేసి ఆ గైడ్ లైన్స్ ప్రకారం ఎవరికైతే ఫిక్స్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఇవ్వటం జరుగుతుంది. మిగతా ఏదైనా ప్రైవేట్ కాలేజీలు కానీ పొలిటికల్ కానీ ఎవరైనా కానీ మీటింగ్లు పెట్టుకుంటే మామూలు నార్మల్ రెంట్ పే చేయవలసి ఉంటుంది. దానికి ఆయన అంగీకరించేటప్పుడు త్వరలోనే కృష్ణకుమార్ గారి ఆధ్వర్యంలో గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేసి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏంటి అనేది డిసైడ్ చేసి అక్కడ ఆనం కళా కేంద్రంలో ఆ ప్రోగ్రామ్స్ వాళ్ళందరికీ కూడా 10,000 రూపాయలకే ప్రోగ్రామ్ జరుపుకునేలాగా అక్కడ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ఇంకా రెండో విషయం ఏంటంటే సుబ్రహ్మణ్య మైదానం. సుబ్రహ్మణ్య మైదానాన్ని బాగానే తయారు చేశారు, బాగానే ఉంది. కానీ అక్కడ స్క్రీన్ పిక్చర్ వేసినప్పుడు మన రాజమండ్రికి సంబంధించిన హిస్టరీ ఒక డాక్యుమెంటరీ చూపించవలసిన అవసరం ఉంది. దాని మీద కూడా డిస్కస్ చేస్తే ఒక 10 నిమిషాలకు సరిపడగా ఒక రాజమండ్రి హిస్టరీ మీద ఒక డాక్యుమెంటరీ తయారు చేసి సినిమాకు ముందు కానీ సినిమా మధ్యలో కానీ చూపెడతా ఉన్నారు. అలాగే ప్రతిరోజు సినిమా వేసే ముందు ముందు గోదావరి మీద పాట ఉంది కదా, మన వేదంలో ఘోషించే గోదావరి పాట కంపల్సరీగా వేయాలని చెప్పాం. దానికి కూడా ఆయన అంగీకరించారు. వేదంలో ఘోషించే గోదావరి పాట కూడా వేయటం జరుగుతుంది. అదేవిధంగా మన ఆనం కళా కేంద్రానికి మరి ఇన్కమ్ కావాలి కాబట్టి నాటక కళా పరిషత్తు వాళ్ళతో మాట్లాడి మన కృష్ణకుమార్ గారి ఆధ్వర్యంలో నెలకొకసారి నాటక పరిషత్తు వాళ్ళ ద్వారా అక్కడ ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేస్తే ఫండ్స్ కూడా బాగా వస్తాయని చెప్పి దానికి కూడా ఆయన అంగీకరించారు. నెల నెల నాటక పరిషత్ ద్వారా ఒక కార్యక్రమం అక్కడ ఏర్పాటు చేయడానికి. అలాగే అక్కడే ఉంది విక్రమ్ హాలు. ఆ విక్రమ్ హాలుకి వెళ్తే మరి చాలా మీకు చండాలంగా ఉంటుంది. అదేంటంటే పడిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా ఉంది. అది ఒక ప్రైవేటు మేనేజ్మెంట్ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో అది రన్ చేస్తున్నారు. ఇప్పుడు దాన్ని గవర్నమెంట్ ద్వారా మున్సిపాలిటీకి కన్వర్ట్ చేస్తే, మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తే దాన్ని మోడర్నైజేషన్ చేసి సీలింగ్ వేసి ఏసీలు పెట్టి ఫ్యాన్లు పెట్టి అది మామూలుగా ఏదన్నా కల్చరల్ కానీ లేదన్నా ఏదైనా ఎవరన్నా చిన్న చిన్న మీటింగ్, రాడ్ మెండర్స్ మీటింగు లేకపోతే కరెంట్ వర్కర్స్ మీటింగ్, అలా ఏదైనా చిన్న చిన్న యూనియన్లో అసోసియేషన్ వాళ్ళు మీటింగ్ పెట్టుకోవడానికి కానీ తక్కువ రేట్లో కూడా ఆ విక్రమాలు ఇచ్చేలాగా ఏర్పాటు చేద్దామన్నారు. మరి త్వరలోనే దాని గురించి మాట్లాడి కలెక్టర్ గారితో మాట్లాడి దాన్ని తీసుకుని మరి కమిషన్ మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేసేలా కూడా త్వరలోనే చేయటం జరుగుతుంది. అలాగే రాళ్ళబండి మ్యూజియం.